నిన్ను అన్నయ్య అనిపించకపోతే నేను నా పేరు తిప్పించి పెట్టుకుంటా చూడు. నేను బలవంతంగా అనిపించను. ఆ పిల్ల అంటాది చూడు, నిన్ను అన్నయ్య అంటది చూడు, వినోద్ అన్నయ్య అంటది చూడు. ఆ పిల్ల నిన్ను అన్నయ్య పిలవకుంటే నా పేరు తిప్పించి పెట్టుకుంటా. చూచండి బాలయ్య. అన్నయ్య అంటే రోలెక్స్ ఏం చేస్తావు? నిన్ను చంపుతా. ఎందుకు చంపుతావు? ఆ అమ్మి ఎప్పుడో అన్నయ్య అనింది, నిన్ను అనలేదు అనుకుంటున్నావా? ఎప్పుడో పూర్వకాలంలోనే నిన్ను వినోద్ అన్నయ్య అని పిలిచింది. ఇప్పుడు నిన్ను వినోద్ అన్నయ్య అని పిలిచేది అనుకుంటున్నావా? పిలిచాది చూడు. ఏ సారిక రాయే, లైవ్లోకి రా. వినోద్ అన్నయ్య మీకు మ్యారేజ్ అయింది కదా, ఏ ఫన్నీగా మాట్లాడుతున్నాడు ఆ మనిషి. ఆ మనిషికి ఇప్పుడు చెప్తాను, నీకు చెప్తాను. అమ్మి రావాలా నేను అన్నయ్య అనిపించాలా నీకు? అన్నయ్య అంటే ఇంకా ఏం చేస్తావు? వేరే అమ్మాయిని చూసుకుంటా అంతే. గుండె సరదాగా ప్రవళిక. ఏం చేస్తావు చెప్పు రోలెక్స్, ఏం చేస్తారు? అదే వేరే అమ్మాయిని చూసుకుంటాడంట లాస్య. హాయ్ వెంకీ అంటుంది వర్షిని. రోలెక్స్ సారికను పిలుచుకొని రాపో, పంచాయతీ దిగాలి ఇప్పుడు ఈడ. హాయ్ వర్షిని అంటున్నాడు వెంకీ. రోలెక్స్ సారికను పిలుచుకొని రాపో, పంచాయతీ తెగాలి ఈడ. వీరాంజనేయులు గారు హాయ్ అండి. బయట కూర్చున్నా నేను, అన్నం తినాలి ఇంకొకసారి, ఆకలి అవుతుంది. లైవ్ పెట్టినప్పుడల్లా నేను నేను మళ్ళీ తినాల్సిందే, ఆకలి అవుతుంది. సారిక నువ్వు తొందరగా రా, ఇది పంచాయతీ తెగాల. వద్దులేస్తే లే లే రోలెక్స్, నేను పంచాయతీ చేయాలా సారికతో. సారిక నువ్వు ఒకసారి రామ్మా లైవ్లోకి తొందరగా. నా నువ్వు లైవ్లో ఉంటే ఖచ్చితంగా కామెంట్ పెట్టు సారిక, రాను. రోలెక్స్ మరి ఇంతనా? అంతే కదా. లైవ్లో అందరం సరదాగా మాట్లాడుతు మాట్లాడతాం కదా ప్రవళిక, అంతే. తిన్నావా హర్షిని? ఆల్రెడీ ఉంది సారిక. లేదు సారిక లైవ్లో లేదు, లైవ్లో ఉంటే కామెంట్ పెడతాది, నేను పెట్టమన్నప్పుడు అన్నా పెడతాది. సారిక లైవ్లో ఉన్నట్టు నీకు కానొస్తుంది ఏమన్నా? రోలెక్స్ని నేను అనిపిస్తా అన్నయ్య అని చూడు రోలెక్స్.
తిన్నావా వెంకి? రో రోలెక్స్ని ఏమో కానీ నేను ఖచ్చితంగా బాలయ్యని అనిపిస్తా. బాలయ్య నన్ను అనదు సారిక, అన్నయ్య అన్నది సారిక అంటున్నాడు. సారిక వచ్చిన వచ్చిన ఇంతకు ముందు రెండు మూడు సార్లు వినోద్ అన్నయ్య అనింది. అప్పుడు ఏడుకోయినావు వినోద్ గారు? నిన్న అన్నయ్య అనింది ఆల్రెడీ, వినోద్ అన్నయ్య అని పెట్టింది. నువ్వు చెప్పమ్మా సారిక అంటివి, నిన్ను ఇప్పుడు అన్నయ్య అన్నదా? ఇప్పుడు అనిపిస్తుంది నేను. నాకేం నాకేం బావ అన్న కూడా నాకేం ఏం అవసరం లే. నువ్వు అన్నయ్య అన్నది అన్నావు కదా, అందుకు అనిపించా. లాస్య అన్నయ్య అనిపిస్తే నా భూమి మొత్తం రాసిస్తా అంటున్నాడు రోలెక్స్. రాసిస్తా, భూమి మొత్తం ఏం వద్దులే. లాస్య ఫోన్పే నెంబరు నేను నేను చెప్పించి నువ్వు ఫోన్పే చేయాలా? ఫైవ్ హండ్రెడ్ పెట్టు రోలెక్స్, ఫైవ్ హండ్రెడ్ పెట్టు. లాస్యాకి ఫైవ్ హండ్రెడ్ ఇవ్వాలి నువ్వు. పందెం ఓకేనా చెప్పు? భూమి ఏం అవసరం లేదులే, అవి భూములు మాకెందుకు. లాస్యాకి నువ్వు ఫైవ్ హండ్రెడ్ ఇవ్వాలా రోలెక్స్, సారిక నీకి అన్నయ్య అంటే. పందెం ఓకేనా రోలెక్స్ చెప్పు? పందెం ఓకేనా? ఫైవ్ హండ్రెడ్ ఇవ్వాలా లాస్యాకి. ఓకే వినోద్ బ్రదర్. ఓ చంద్రముఖి నువ్వు ఆపు ఇంకా. చంద్రముఖి రాసిస్తావా? ఖచ్చితంగా అని అనిపిస్తారు. మనకు ఆ భూములు వద్దులే లాస్య, ఫైవ్ హండ్రెడ్ ఫోన్పే కొట్టమను. నేను సారికతో అన్నయ్య అనిపిస్తా, వినోదిని గుండుగాన్ని ఫైవ్ హండ్రెడ్ ఇస్తానంటే గుండుగాన్ని కూడా అనిపిస్తా. సరే ఓకేనా రోలెక్స్? చె చెప్పమాను, చెప్పు రోలెక్స్. ఫైవ్ హండ్రెడ్ ఇస్తావా బెట్టు ఓకేనా నీకు? ఫైవ్ హండ్రెడ్ ఇచ్చేనే. ఓకే. అనిపి అనిపించలేకపోతే నాకు ఇవ్వాలి ఓకేనా? ఇచ్చాంలే ఇచ్చాంలే, అనిపిస్తే నువ్వు ఇయ్యాలా చూడు మళ్ళా. నీ లైవ్ నేను చూస్తా కానీ కామెంట్ పెట్టను వినోద్ బ్రదర్.